యాక్సిడెంట్ అయితే ఎలా అయిందో కంటైనర్ నాకు తెలిసి రాంగ్ రూట్ అయితే టూ తొమ్మిది వందలు అయితే తీసుకుంటాడు. కొంచెం బాగాలేకుండే కదా, ఒక టూ అవర్స్ ఆగైతే పడుకొని బయలుదేరా. చూస్తున్నారు కదా, స్వెటర్ వేసుకున్నా, గ్లౌజెస్ కూడా పెట్టుకున్నా, చలికైతే తట్టుకోలేకపోతున్నా. ఇప్పుడే చాయ్ తాగుదామని చెప్పేసి టోల్ గేట్ దగ్గర అయితే ఆగి.
Hi friends, welcome to Ravi truck traveller. ఇది వచ్చేసి వీడియో ఏంటంటే మనము అమరన్న బండికి అయితే maharashtraకి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, మనకైతే maharashtraకి అయితే బండి లోడ్ అయితే అయిందనమాట, ఐరన్ లోడ్. మనం ఇప్పుడు వచ్చేసి ఔటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కామన్నమాట. ఇప్పుడైతే ఎందుకు తొందరగా వెళ్తున్నాం అంటే ఎంత తొందరగా వెళ్తే అంత తొందరగా అయితే వెళ్తాం అనమాట మనము. అట్లా అని చెప్పేసి ముందే అయితే బయలుదేరినా. రేపు అన్లోడ్ పెట్టాలి కదా, నైట్ నైట్ మొత్తం బండి తోలేసేయాలా. రేపు మార్నింగ్ లోపల బండి అన్లోడ్ పాయింట్ లో పెట్టేసి అంటే మనకి మళ్ళీ అక్కడి నుంచి అయితే చక్కెర లోడ్ అయితే అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి లోడ్ ఏంటంటే మనకి ఐరన్ అనమాట, బిగ్ ఐరన్ అని అంటారు దాన్ని. మన చిట్యాలల్లే లోడ్ అయితే అయింది అనమాట బండి. ఇప్పుడైతే మనం బయలుదేరుతున్నాం, చలో నడవండి. ఎలా వెళ్తున్నాను ఏంటనేది అయితే నేను మీకైతే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇట్లాంటి వీడియోస్ ఇంకా ఎన్నో అయితే వస్తాయి. ఇట్లాంటి వీడియోస్ కూడా ఇంకా మన ఛానల్లో అయితే ఉన్నాయన్నమాట. ఇప్పటికీ నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్ అందరికీ thank you so much. ఇంకా సబ్స్క్రైబర్లు పెరగాలని అయితే కోరుకుంటున్నాను. మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే.
ఫ్రెండ్స్ చూసుకుంటున్నారు కదా, మనకైతే అవుటర్లో అయితే వరంగల్ బైపాస్ దిగే దగ్గర అయితే మనకైతే చూడండి యాక్సిడెంట్ అయితే ఎలా అయిందో. కంటైనర్ నాకు తెలిసి రాంగ్ రూట్లో వచ్చింది అనుకుంటా. ఓ దీంట్లోకి అయితే వెళ్ళిపోయింది చూడండి. ఇది వచ్చేసి ఇంజన్ ఇక్కడ వచ్చేసింది, ఇంజన్ ఇక్కడ వచ్చేసింది, డబ్బా మొత్తం ఇక్కడ పడిపోయింది. ఇది బస్ అవతల నుంచి అవతల నుంచి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే మనకి ఇలా రోడ్డు దాటైతే క్రాస్ అయితే వచ్చేసింది. అన్నయ్య అయితే హైదరాబాద్లో వచ్చినట్టుంది. చాలా ఘోరం అది, ఇంకా ఏం కాకపోవచ్చు. రాంగ్ అవతల ఆ రోడ్ల నుంచి ఈ రోడ్లోకి అయితే వచ్చి ఇంజన్ అయితే అక్కడ ఇంకా బ్రిడ్జ్ ఉంది, అక్కడ బ్రిడ్జ్లో పడిపోతుండే. అదృష్టం బాగుంది. ఇక వాళ్ళకి ఏమైందా ఏం కాలేదో అయితే తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి అయితే మనము సంగారెడ్డి అయితే దాటేసినాం అనమాట. సంగారెడ్డి దాటినాక మనకైతే ఎక్కడైతే చెట్ల నీడ అనేది అయితే దొరకలేదు. ఇక్కడైతే చెట్ల నీడ దొరికింది మంచిగా. బండి టైర్లు కూడా హీట్ అయినాయి కదా. ఇప్పుడు వచ్చేసి టైం రెండు అవుతుంది. ఇక్కడైతే ఆపుకుంటాం గంట అట్లా ఆపుకొని భోజనం చేసేసుకొని బయలుదైతే తేలాలి ఇక. ఇప్పుడైతే సంగారెడ్డి దగ్గర అయితే ఉన్నాము. సంగారెడ్డి దాటేసినాం ఆల్మోస్ట్. దాటేసినాక బండి అయితే ఆపేసిన. ఇక భోజనం చేసేసుకొని ఒక వన్ అవర్ ఆపుకొని అయితే బయలుదేరుతా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనము తెలంగాణ బార్డర్కి అయితే వచ్చేసినాము. జహీరాబాద్ దాటాక మనకైతే బార్డర్ అనేది వస్తుంది అనమాట. మన బండి కూడా లిఫ్ట్ అయితే లిఫ్ట్ అది ఏమంటారు మన బూట్ అయితే ఖరాబ్ అయింది, పగిలిపోయింది. బండి అయితే ఎయిర్ అయితే ఉంటలేదు. ఇప్పుడైతే బార్డర్ పాస్ అయ్యాక మళ్ళీ ఇదన్నమాట బార్డరు, తెలంగాణ బార్డర్. దాటితే కర్ణాటక. ఫ్రెండ్స్ ఫైనల్ అయితే మనము అహ్మదాబాద్ అయితే వచ్చేసినాం. అహ్మదాబాద్ అహ్మదాబాద్ ఉంది ఇక్కడ. మనం లాస్ట్ టైం బంకు డీజిల్ కొట్టించుకున్నాం కదా, చూడండి. మనం అయితే ఇప్పుడు డీజిల్ కోసం అయితే ఇక్కడ ఆగామన్నమాట. మనకేంటి ఇక్కడ ఎందుకు ఆగానంటే మనకి అడ్వాన్స్ అయితే రాలేదు, ఇంకా అడ్వాన్స్ కోసం అయితే ఆగాము. అడ్వాన్స్ రాగానే డీజిల్ కొట్టించేసుకొని అయితే వెళ్ళాలన్నమాట. తాకిచ్చేవారు నాయన, జమ్మున వచ్చేస్తుంది వెనకకి. ఇప్పుడు డీజిల్ కొట్టించుకొని అయితే మనం బయలుదేరాలి ఫ్రెండ్స్. ఇక డీజిల్ కొట్టించుకున్నాక డైరెక్ట్ సోలాపూర్లోనే అయితే ఆగుతా. మనకు ప్రాబ్లం ఏమైందంటే లిఫ్ట్ చిన్న బూట్ అయితే పగిలిందనమాట. చిన్న బూట్ ఎందుకు పగిలింది అంటే మామూలుగా అసలు చిట్యాల లిఫ్ట్ లేపినా సంగారెడ్డికి వచ్చాక లిఫ్ట్ అయితే దింపాను, అయితే గాలి పోతుంది. ఇప్పుడు అది లిఫ్ట్ పైకి లేపి పెడితేనేమో గాలి ఎయిర్ ఉంటలేదనమాట. లిఫ్ట్ దింపుదామంటేనేమో మనది ఒక టైర్ వీక్ అయింది. మొన్న అమరన్న టైర్ అయితే పలగొట్టేసిండు, అంటే పగిలిపోయిందంట మొన్న హైదరాబాద్ పోతుంటే. ఇప్పుడు లిఫ్ట్ టైర్ లేకుంటే ఇబ్బంది అని చెప్పేసి ఒకటి దారాలు తేలిన టైర్ అయితే వేసేసిండు. ఇప్పుడు అది దింపుకొని పోదామంటే గాలి తక్కువ ఉంది, దాంట్లో గాలి పెట్టియాలా వద్దా అనేది అయితే అర్థమవుతలేదు. గాలి అయితే పెట్టించుకుంటా, ముంగలు పోయినాక చెక్ చేపిస్తా గాలి, ఎందుకంటే టైర్ బాగా అనుగుతుంది, హీట్ అయ్యి అది ఏమైతే అంటే అట్లనే పగిలింది అనుకో మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే టైర్ పగిలితే లేపి పెట్టాలి కదా, అందుకనే ఇక దానికి గాలి పెట్టేసుకొని ఇక కర్ణాటక బార్డర్ ముందు ఇంకొక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు పోతే కర్ణాటక బార్డరు, అంటే చెక్ పోస్ట్ ఉంటుంది, కర్ణాటక బార్డర్ చెక్ పోస్టు. ఇప్పుడు ఇక్కడ డీజిల్ కొట్టించుకొని బయలుదేరిపోయి సోలాపూర్ అటు వెళ్ళాక ఫుడ్ అయితే తినేసి ఇక మనకు అప్పుడు ఇంకా లొకేషన్ అయితే రాలేదు కంపెనీది. లొకేషన్ కూడా వచ్చి వస్తే ఇక డైరెక్ట్ అయితే నైట్ నైట్ అయితే వెళ్ళిపోతాం. చూద్దాం, ఎక్కడైనా నిద్ర వస్తే మాత్రం పెట్టి అయితే పడుకుంటా సేఫ్టీ ఉన్న దగ్గర. డీజిల్ కొట్టించుకొని అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. చూడండి బంక్ ఎంత పెద్దగా ఉందో, మున్నాబాద్ దగ్గర ఉంటుంది ఇది. చూసుకున్నట్టయితే maharastra బార్డర్కి అయితే వచ్చేసినాము. చూస్తున్నారు కదా, లాస్ట్ టైం కూడా చూపించినాగా బార్డర్. మన కర్ణాటక బార్డర్లో అయితే మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు ఫోర్ హండ్రెడ్ తీసుకుంటే ఈసారి సిక్స్ హండ్రెడ్ అయితే తీసుకోండు. అసలు నేను టైర్లు చెప్పింది ఫోర్టీన్ టైర్ అని చెప్పిన, ట్వెల్వ్ టైర్కి నాలుగు వందలు అంట. ఆ రోజు మనం ట్వెల్వ్ టైర్లు ఏమంటే వచ్చినాం కదా, ట్వెల్వ్ టైర్లు అనుకున్నాడు. ఇక నేను ఈరోజు ఫోర్టీన్ టైర్ అని చెప్పిన, మనది ఒకటే బండి ఉంది. మళ్ళీ ట్వెల్వ్ టైర్ అని చెప్పి వెళ్ళిపోవచ్చు, కానీ చూసిండు అనుకో మళ్ళీ కర్ణాటక ముందే చాలా డేంజరు బార్డర్లో అది. ఇప్పుడైతే maharastra బార్డర్కి అయితే ఎంటర్ అయినాం. కాంట మీదంగా పోయి ముందుకెళ్ళి అక్కడ డబ్బులు ఇచ్చి మళ్ళీ యూటర్న్ తీసుకోవాలన్నమాట. మనకు చూస్తున్నారా అటు సైడ్ లైట్లు అవుపిస్తున్నాయా, అది వచ్చేసి మన హైదరాబాద్ రూట్ అనమాట, ఆర్టీఓ ఆఫీసు. ఇదేమో ఇటు సైడు, ఎందుకంటే మనకి హైవే ఉంటుంది అనమాట మధ్యలో, ఓన్లీ బస్సెస్ అవి వెళ్తాయి అనమాట, బస్సులు కార్లు వెళ్తాయి. మన వెహికల్స్ అయితే ఈ రోడ్లో వస్తాయి అనమాట. కాంటాక్ట్ ఇచ్చినాక ఆఫీస్ ఎక్కడ ఉంటుంది ఏందనేది అయితే నేను చూపిస్తా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదే మనకి ఆర్టీఓ పైసలు కట్టేది. మళ్ళీ ఇక్కడ బండి యూటర్న్ చేసేసుకొని ఇక్కడ లెఫ్ట్ వెళ్ళాలన్నమాట. లెఫ్ట్ వెళ్తే మనకి మళ్ళీ లెఫ్ట్ వెళ్ళి లెఫ్ట్ హైవే ఉంటుంది అక్కడ, దీని వెనక నుంచి ఉంటుంది రోడ్డు, హైవే ఇలా ఎక్కాలి. మనకైతే వచ్చేసి ఇక్కడ ఫోర్టీన్ టైర్కి అయితే టూ తొమ్మిది వందలు అయితే తీసుకుంటాడు. అడిగిన బండికి గాలి పెడతావా అంటే వద్దు, టైర్ చూస్తున్నారు ఎట్లా ఉన్నదో, టైర్ బాగాలేదు వద్దు, న్యూట్రల్ వే ఉండని అని అన్నాడు. మనకైతే లోడ్ అయితే అండర్ లోడ్ వస్తుంది అనమాట. చూసుకున్నారు చూస్తున్నారుగా ఇక్కడికే ఉంటుంది లోడు, ఈ కొండల వరకే ఉంటుంది మనకి లోడు. ఇంకా ఇప్పుడైతే ఇక నాన్ స్టాప్ అయితే సోలాపూర్ దాకా వెళ్ళాలి. కానీ సోలాపూర్ వచ్చేసి హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. సోలాపూర్కి వెళ్ళి సోలాపూర్లో భోజనం చేసేసుకొని మెయిన్ రైస్ తీసుకోవాలి. నేను రైస్ తీసుకోవడం మర్చిపోయినా. ఇక్కడ రైస్ అయితే ఎక్కడ దొరుకుతుందేమో తెలియదు. ఇక అక్కడ మనకి మొన్న లాస్ట్ టైం వెళ్ళిన కంపెనీ అయితేనేమో తీసుకోవచ్చు. ఇక మన లాస్ట్ టైం వెళ్ళిన కంపెనీ ఏందనేది తెలియదు. ఇక్కడ అయితే అడిగి చూద్దాం. ఇక్కడ ఒక చాయ్ దుకాణం ఉందన్నమాట. చాయ్ దుకాణంలో అడిగి ఉంటే ఒక కేజీ రైస్ అయితే తీసేసుకుందాం. బాయ్ చావల్ మిల్తా नहीं మిల్తా?
आगे तल मुड़ में।
అయితే ఇక్కడ గిట ఏం దొరకవంట. చాయ్ చాయ్ కైని లైట్లు గీట్లు కావాలన్నా కానీ ఇక్కడ ఆగి తీసుకుంటారు అనమాట. ఇప్పుడైతే మనం బయలుదేరిపోదాం. మనమైతే సోలాపూర్కి అయితే వచ్చేసినాం అనమాట. సో సోలాపూర్లో ఉన్నాం మనము. ఇక్కడ మనకి పెద్ద లైట్ అవుపిస్తుంది కదా, అక్కడ నుంచి అయితే మనం రైట్కి అయితే వెళ్ళాలన్నమాట. అది ముంబై హైవే. మనం స్టేట్ వెళ్తేనే స్టేట్ వెళ్తేనేమో సోలాపూర్ ఊర్లోకి వెళ్తాం. మనం స్టేట్ వెళ్ళకుండా రైట్కి వెళ్ళాలన్నమాట. మళ్ళా ఇప్పుడు రోడ్ అయితే బాగుంటుంది అనమాట. మనము కొల్లాపూర్ దాకా టాప్ బై టాప్ ఉంటుంది రోడ్డు. కాకపోతే మొత్తం సిసి రోడ్డు, ఇట్లా డాంబర్ రోడ్డు ఉండదు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో రైట్ మళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే ఇప్పుడు అక్కడ లైట్ అవుపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో, అది మొత్తం ఇక్కడే అనమాట. ఉల్లిగడ్డ లోడ్ అయ్యేది సోలాపూర్లో. అక్కడ కమాన్ అవుపిస్తుంది కదా, ఆ కమాన్లకించే పోయేది చూపిస్తా అది కూడా. ఈ మనమైతే ఇక్కడనే రైట్కి మళ్ళాలి. ఇది మొత్తం ముంబై హైవే అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇదే కమాన్ అవుపిస్తుంది కదా, అదే అనమాట మనకి ఏమంటారు ఉల్లిగడ్డ లోడింగ్ పాయింట్. ఉల్లిగడ్డ, ఆలుగడ్డ మీరు చూస్తున్నారు కదా, అదే లోడింగ్ పాయింట్ లోపల. ఇది వచ్చేసి మనము ముంబై హైవే. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఉల్లిగడ్డ బండ్లు ఆలుగడ్డ బండ్లు ఎట్లున్నాయో. నాకు తెలిసి ముంబై పోతున్నాయి అనుకుంటా. ఇవన్నీ ఇక్కడే లోడ్ అయిన బండ్లు ఇవి. మనమైతే ముందుకు వెళ్ళినాక కొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ తిరగాల. లెఫ్ట్ తిరిగి ముంగల టోల్గేట్ టోల్గేట్ దగ్గర ఆగి తినేసి అయితే వెళ్తా. ఇప్పుడైతే మనం లొకేషన్ పెట్టుకోవాలి. ఇంతకుముందుకు వెళ్ళాను కానీ ఎక్కడ లెఫ్ట్ మళ్ళాలనేది అంత ఐడియా లేదు. ఇక్కడ నుంచి అయితే లొకేషన్ పెట్టుకొని అయితే వెళ్ళాలి మనం. ఇదే Mumbai highway. Toll road start అంటే టోల్ గేట్లు ఉంటాయి కదా, మనకు రెండు టోల్ గేట్లు వెళ్తాయి కొల్లాపూర్ పోయే లోపల. టైం పదకొండు అవుతుంది. లేడీస్ చూడండి ఎట్లా కూర్చున్నారో. ఫ్రెండ్స్ చూసుకున్నట్టయితే కొల్లాపూర్ వచ్చేసి మనకి కొల్లాపూర్ వచ్చేసి మనకి ఇంకా వన్ థర్టీ కిలోమీటర్స్ అంటే అన్లోడింగ్ పాయింట్తో వన్ ఫార్టీ కిలోమీటర్స్ వస్తుంది అనమాట. అయితే ఈ పాటికి వెళ్ళిపోవాలి కానీ కాకపోతే ఏమైందంటే నైట్ ఒక దగ్గర ఆగాను. ఆగి అక్కడే పడుకొని ఒక టూ అవర్స్ టైర్ కొంచెం బాగాలేకుండే కదా, ఒక టూ అవర్స్ ఆగైతే పడుకొని బయలుదేరా. చూస్తున్నారు కదా, స్వెటర్ వేసుకున్నా, గ్లౌజెస్ కూడా పెట్టుకున్నా, చలికైతే తట్టుకోలేకపోతున్నా. ఇప్పుడే చాయ్ తాగుదామని చెప్పేసి టోల్గేట్ దగ్గరే తాగి టీ తాగేసిన. చలి మాత్రం మామూలుగా పెడతలేదు, బండి తోలాలంటే కూడా అయితలేదు. అందులోటి మనకేమో కొంచెం డోర్ గ్యాప్ ఉంటుంది, దానిలోకి గాలి వస్తుంది. మనం అన్లోడ్కి వెళ్ళాలి కదా. ఇక ఇప్పుడైతే మనము నాకు తెలిసి ఇంకొక ఎయిట్ ఎయిట్ థర్టీ ఎయిట్ అయితే నలుగు మనం ఒకసారి కొల్లాపూర్ పోయేసరికి అక్కడికి వెళ్ళాకైతే నేనైతే కంపెనీలో ఉందనేది చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బయలుదేరుతున్నా. బాబా మామూలు చలి అది. ఎక్కడ టీ తాగినా టీ అయితే మంచిగా ఉంది. ఓ ఇంకా వన్ థర్టీ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. వన్ థర్టీ కిలోమీటర్స్ వెళ్ళాక బియ్యం కూరగాయలు అయితే లేవు, అయితే చేసుకొని కంపెనీ దగ్గర పోతే కంపెనీ దగ్గర పోతే ఎమ్మటే అన్లోడ్ చేస్తాడా చేయడా అనేది అయితే తెలియదు. అక్కడికైతే వెళ్తున్నాం. వెళ్ళినాక చూద్దాం. చలి అయితే మామూలుగా చూస్తున్నారు కదా, గ్లౌజెస్ కూడా వేసుకున్నా కానీ చలి అవుతలేదు, డబల్ కట్టుకున్నా. ఏమంటారు, రేపు వెళ్ళేటప్పుడు ఏదైనా మంకీ క్యాప్ టైప్లో ఒకటి తీసుకోవాలా. టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది, అయినా చలి మాత్రం మామూలుగా వణుకుతుంది ప్రాణం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బయలుదేరుతున్నా, ఎందుకంటే మనకి లేట్ అయిపోతుంది కదా.
ఫ్రెండ్స్ చూసుకున్నట్టయితే ఇప్పుడు వచ్చేసి మనకి అన్లోడింగ్ పాయింట్ దగ్గరలో అయితే ఉన్నామన్నమాట. ఇంకొక థర్టీ కిలోమీటర్స్ ఉంది అన్లోడింగ్ పాయింట్ మనకి. ఈ రోడ్డు చూస్తున్నారు కదా, కొత్త రోడ్డు. మొన్న లాస్ట్ టైం వచ్చింది కూడా సేమ్ ఇదే రోడ్డు, కాకపోతే ఇప్పుడు లాస్ట్ టైం వచ్చిన దానికంటే ఒక టెన్ కిలోమీటర్స్ కొంచెం లాంగ్ వెళ్తున్నాం అన్నమాట. మొన్న వచ్చినప్పుడు అయితే ఈ రోడ్డు మొత్తం కంకర పోసి పెట్టారు, నరకం చూసినాం ఒక పన్నెండు కిలోమీటర్లు. ఇప్పుడైతే రోడ్డు అయితే వేసేసారు అనమాట. అంటే కొంచెం కంకరనే ఉంటుండే. ఇప్పుడైతే ఈ రోడ్లోకి వచ్చేసాక వీడియో అయితే స్టార్ట్ చేసిన, కంకర రోడ్లో తీయలేదు. ఇక ఇంటి దగ్గర అయితే బ్రష్ కూడా ఏం తెచ్చుకోలేదు. ఈరోజు ఇదే మన బ్రష్ తెలుసు కదా, యాపపుల్ల. ఏంటంటే దీంతో తోమితే కూడా కొంచెం హెల్దీ ఉంటుంది అంటారు చాలా మటుకు అయితే అన్నారు. ఇక మనకైతే బ్రష్ మర్చి వచ్చినా అని చెప్పేసి నైట్ జర్నీ చేస్తున్నాం కదా, బ్రష్ తీసుకోవడానికి చాయిస్ ఏడు ఉన్నదని చెప్పేసి అవుటర్ రింగ్ రోడ్లో ఏమవుతుందంటే యాప చెట్లు పెడతారు అనమాట. మనకి సైడ్ ఏమంటే మేడ్చల్లు ఘట్కేసర్ దాటినాక నీకు వేప చెట్లు ఉంటాయి. ఒక దగ్గర ఆపి అయితే ఇప్పుడైతే తెంపేసుకున్నా. ఇప్పుడైతే అన్లోడ్ పాయింట్కి వెళ్ళాక అది లొకేషన్ ఎంత దూరం వస్తుంది అనేది అయితే నేను చూపిస్తా. చూస్తున్నారు కదా, మళ్ళీ రోడ్ అయిపోయింది, అది కొత్త రోడ్ అయిపోయింది, మళ్ళీ గుంతల రోడ్డు స్టార్ట్ అయింది. ఇంకా అన్లోడ్ అవుతుందా మరి ఏంటనేది అయితే తెలియదు. ఇక్కడైతే మండే రోజు అయితే సెలవు అని అంటారు. అంటే మొన్న వచ్చినప్పుడు మండేనే సెలవు అంట, సండే కాదంట. చూద్దాం కంపెనీ దగ్గరికి వెళ్ళాక ఏమైంది అనేది. అక్కడికి వెళ్ళాకైతే మళ్ళీ అప్డేట్ ఇస్తాం ఫ్రెండ్స్. మనము లాస్ట్ టైం అయితే వేసుకొని వచ్చాం కదా ఈ కొల్లాపూర్కి సేమ్ ఐరన్ లోడు. ఈ లోపలికి అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇక్కడ అవుపిస్తుంది కదా, ఈ లోపలికి అయితే వెళ్ళిపోయి లోపల అన్లోడ్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడేమో కొంచెం ముందు వెళ్ళాలి. నాకు తెలిసి బహుశా మ్యాప్లో అయితే టెన్ కిలోమీటర్స్ వెళ్ళాక లెఫ్ట్ మళ్ళమంటుంది. లోపలికి ఒక మళ్ళీ టూ కిలోమీటర్స్ ఉంటుండొచ్చు. మిగతా అక్కడికి వెళ్ళాక మరి కంపెనీ ఎలా ఉంటుంది ఏంటి, మనకైతే రైస్ తీసుకోవాలి. రైస్ షాప్లో అయితే ఎక్కడ ఓపెన్ లేవు. హోటల్స్ చాలా హోటల్స్ ఉన్నాయి కానీ ఒక్క హోటల్ కూడా ఇంకా ఓపెనే చేయలేదు. అదే మన తనైతే ఐదు గంటలకే ఓపెన్ చేసేస్తారు, తినేవాళ్ళు తింటూనే ఉంటారు. ఇక్కడ చూడండి ఏమంటారు ఎయిట్ అవుతుంది, ఇంతవరకు ఒక హోటల్ కూడా లేదు. చాయ్ చాయ్ షాపులు ఒక్కటే ఉన్నాయి. మరి ఈరోజు మరి సెలవా ఏంది అనేది అయితే తెలియదు, ఎవరైతే తీయలేదు. బండ్లో కూడా బియ్యం కూడా అయితే లేవు. చూద్దాం కంపెనీ దగ్గర ఏమైనా దొరుకుతూనే దొరికింది, లేకపోతే ఏం చేయాలనేది ఆలోచిద్దాం అక్కడికి వెళ్ళాక. ఇప్పుడైతే వెళ్ళిపోదాం ముంగలకైతే. ఫ్రెండ్స్ ఫైనల్ అయితే కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. మనకు చూస్తున్నారుగా ఇదే లెఫ్ట్ సైడ్లో ఉన్నదే కంపెనీ అనమాట. మనకి అక్కడ ఆ చిన్న గేట్లో ఉంది కదా, అందులో కాల్ అవుతుంది అన్నాడు. అయితే ఇక బియ్యం కూడా ఏం తెచ్చుకోలేదు, కొన్ని బియ్యం ఉంటే ఒక పూట అయిద్ది అనుకుంటా. అన్నం అయితే పెట్టేసిన మధ్యాహ్నానికి. ఇప్పుడు వచ్చేసి ఈరోజు మనకి మనం తినబోయే టిఫిన్ ఏంటంటే మిర్చీలు. ఇక్కడ maharastra లో పావు బాజీ ఈ మిర్చీలే అమ్ముతారు అనమాట. చూస్తున్నారుగా ఇక ఏం తినాలి, ఏం టిఫిన్ సెంటర్లో ఓపిస్తలేవు, ఒక చాయ్ దుకాణంలో ఓపిస్తున్నాయి, మొత్తం డాబాలే కానీ అవి మొత్తం క్లోజ్ చేసే ఉన్నాయి. మళ్ళీ అందులో ఏంటంటే ఇంకోటి స్పెషల్ ఏంటంటే దాన్ని ఏమంటారు అయితే మనకు తెలియదు, ఏదో అన్నాడు మరాఠీలో, నాకు అర్థం కాలేదు. దీన్ని ఏమంటారు, మన అటుకులు ఉంటాయి, ఐడియా ఉందా? అటుకులు పులిహోర చేసి పోపు చేసి ఎట్లా ఇచ్చిందో చూడండి. ఇదొకటి. ఈ మిర్చీలు ఇదే ఫస్ట్ టైం ఇంత మార్నింగ్ అయితే నేను మిర్చీలు తినడం అయితే. ఎందుకంటే ఇక్కడ మనకేం దొరకలేదు కదా, కంపెనీ దగ్గర పోతే ఏదైనా ఒకటి ఉండాలి. యాక్చువల్లీ నేను బోండా అనుకున్నా దూరం నుంచి చూసి, ఎట్లా బండి ఆపినా కదా మళ్ళీ ఏముండదు అని చెప్పేసి ఇది ఒక ప్లేట్ అదొక ప్లేట్ అయితే తీసుకున్నా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకైతే టిఫిన్ ఇదే. ఇది తినేసినాక ఇక భోజనం అయితే అవుతుంది. అప్పటి లోపల ఇది తినేసి ఇక అన్లోడ్కి పదిన్నర తొమ్మిదిన్నర పది గంటలకు వస్తున్నారు. ఇప్పుడైతే నైన్ అవుతుంది కదా. ఇక వాళ్ళు బయట కాంట పోవాలని అన్నారు. బయట కాంట పెట్టేసినాక మరి అన్లోడ్ ఇక్కడ చేస్తాడా వేరే కంపెనీ ఉందంట, మరి వేరే దాంట్లో చేస్తాడా అనేది అయితే తెలియదు. ఇదైతే ఇక్కడ అన్లోడ్ అయిపోయాక మనం మళ్ళా ఏమంటారు ఏం లోడ్ ఉంటుంది అనేది చక్కెర లోడ్ అయితే ఉంటుంది. ఇక్కడి నుంచి అయితే ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది అయితే నేను మళ్ళీ అయితే నేను వీడియోలో అయితే తీసా ఫ్రెండ్స్. ఇప్పుడైతే టిఫిన్ చేసేసుకొని ఇవి తినేసి భోజనం వండుకొని ఒక వన్ అవర్ అలా వచ్చి నాకైతే పడుకుంటా. స్టోర్ రోల్ రావాలంట, స్టోర్ రోల్ వచ్చినాక అన్లోడ్ ఎక్కడైంది అనేది చెప్తారంట సెక్యూరిటీ అయినాకైతే. లోడ్ పేపర్లు అయితే ఇచ్చేసి అయితే వచ్చిన ఉంటేనే ఇవి తిన్నాక ఇంకా వాళ్ళు వచ్చి కాంటాక్ట్ ఎట్లా వెళ్ళమంటారు ఏందనేది మళ్ళీ అన్లోడ్ ఎలా అవుతుంది అనేది అయితే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకైతే జనార్దన్ రెడ్డి అన్న దగ్గరికి అయితే వచ్చినామన్నమాట. మనకైతే అన్న వచ్చి మూడు రోజులు అవుతుంది లోడింగ్ లేదని. ఇప్పుడైతే రెండు బండ్లు అయితే ఒక దగ్గరనే అయితే పెట్టేసుకున్నాము. చూస్తున్నాగా లోడింగ్ అయితే మాట్లాడుతున్నాము, ఇంక ఎట్లయితుందేమో చూద్దాం ఫ్రెండ్స్. ఫైనల్ అయితే బండి అయితే ఖాళీ అయింది మనది, లోడింగ్ అయితే లేదు. రెండు రోజుల నుంచి అయితే ఇక్కడ చక్కెర లోడింగ్ అయితే డల్ ఉంది. సోలాపూర్ వెళ్దాం <coughs> సోలాపూర్ వెళ్దాం అనుకున్నాం కానీ సోలాపూర్లో బండ్లు అయితే ఉన్నాయని చెప్పేసి ఇక్కడైతే అయిపోయినా. ఈవినింగ్ లోపల అయితే లోడ్ చెప్తా అన్నాడు. ఇక డస్ట్ మొత్తం మొత్తం నోట్లోకి వెళ్ళిపోయి దగ్గు శ్వాస అయితే ఆడట్లేదు అనమాట. ఇప్పటితోనైతే వీడియో అయితే ఆపేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఇక్కడి నుంచి మళ్ళీ ఏం లోడ్కి వెళ్తున్నా ఏందని అయితే నేను నెక్స్ట్ వీడియో అయితే పెట్టేస్తా. ఇప్పుడైతే వీడియో అయితే ఆపేస్తున్నా ఫ్రెండ్స్. నా వీడియో ముందుగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ మాత్రం ఆన్లో పెట్టేసుకోండి. మెయిన్ నా వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. జై డ్రైవర్స్.